అంటే ఎన్నో ప్రళయాలు వచ్చినప్పటికీ కూడా, జలమయం అయినప్పటికీ కూడా ఇది జలమయం అవ్వదు. ఇది చెప్తున్నాడు ఏమని, పవిత్ర గంగా జలముచే. అంటే గంగమ్మ ఉన్నప్పటికీ పోనీ ఆవిడ కూడా కళ్ళు ఒక ఉగ్రం చేసి మూసేస్తుందేమో, అలా ఏం కుదరదు. గంగా పవిత్ర గంగా జలముచే ప్రళయ కాలంలో కూడా నశింపక మహాదేవుని త్రిశూల అగ్రభాగమున బాసిల్లు కాశీని మూర్ఖులు సైతం కూడా వదలరు. ఇప్పుడు తప్పలేదు లోపాముద్ర మనకి అంటున్నాడు. పాపముల నుండి విముక్తిని కలిగించు ముక్తి క్షేత్రమగు ఈ యొక్క క్షేత్రమును విడిచి వెళ్ళుట ఎవరు అంగీకరిస్తారు చెప్పు? అంటే మనకి ఎన్నో పాప మనం చెప్పుకున్నాము. మనం దండపాణి యొక్క వృత్తాంతం చెప్పుకున్నప్పుడు 32 రకాల పాపాత్ములు అంటే బంధువుల చేత వేలింపబడినవాడు, భార్యాహీనుడైనటువంటి వాడు, బ్రతకడమే ఇంకా మార్గము లేదనుకున్నవాడు, అశుచి శుచి తెలియని వాడు, అర్థమైందా, వేదమే చదవని వాళ్ళు, ఇటువంటి అందరినీ పాపం హక్కున చేర్చుకోగలిగిన వాడెవడు? మన మహాదేవుడు, నా కాశీ విశ్వనాథుడు. అర్థమైందా? ఈయన ఏం చెప్తున్నాడో చూడు, పాపులను కూడా విముక్తిని కలిగించేటువంటి మహాక్షేత్రము ఈ క్షేత్రమును వదిలిపోవలసిన పరిస్థితి ఏర్పడింది. మహాదేవుని సాయుధ్యము ఒక్క కాశీ మాత్రమే ఇవ్వగలదు. అంటే మనం అనుకుంటాము విశ్వమంతా విశ్వనాథుడు ఉన్నాడు అంటే, విశ్వమంతా విశ్వనాథుడు ఉన్నప్పటికీ ఆయన యొక్క హృదయము, ఆయన యొక్క మనసు కాశీ ఎందు ఎక్కువ రమిస్తూ ఉంటుంది. అలా రమిస్తున్నటువంటి ఆ విశ్వనాథుడి సాన్నిధ్యం ఉంది కదా, ఆ విశ్వనాథుడి దగ్గర ఉండడం అనేది ఉంది కదా, అది వదలడం అనేది మహా ఇబ్బందికరమైనది ఓ సాధ్వి అని చెప్పుకుంటున్నాడు. సర్వక్షేత్రముల కంటే, సర్వతీర్థముల కంటే, సర్వ బ్రహ్మాండము కంటే ఈ యొక్క మహాశ్మశానం చివరి మజిలీ. ఆయన ఏం చెప్తున్నాడు? ఓ లోపాముద్ర, ఎన్నో క్షేత్రాలున్నాయి, ఎన్నో తీర్థాలున్నాయి, మన బ్రహ్మగారు సృష్టించినటువంటి బ్రహ్మాండం మొత్తం ఉంది. కానీ వాటన్నింటికంటే కాశీలో ఉన్న మహాశ్మశానం ఉంది కదా, ఇదే జీవుడికి చివరి మజిలీ అని చెప్తున్నారు. చూడండి ఆయన ఎంత బాధపడుతున్నాడు. స్మృతి, పురాణాలు, అనుశాసాలు సర్వము అంటే మనకి ఎన్ని పురాణాలు ఉన్నాయో, ఎన్ని వేదాలు ఉన్నాయో, ఎన్ని స్మృతులు ఉన్నాయో వాటన్నింటికీ శరణాగతి ఎవరంటే ఈ కాశీ అట.
వాటన్నింటికీ ఆధారభూతం ఎవరు? ఈ కాశీ. మానవ శరీరంలో మనకి ఇది చక్కగా విననమ్మా, మానవ శరీరంలో మనకి 72,000 నాడులు ఉంటాయట. అంటే మన రక్తం ప్రవహించే నాడులు. ఈ 72,000 నాడులలో 3 నాడులు గొప్పవి అనమాట. ఏవి ఆ నాడులు అంటే ఇడానాడి, పింగళా నాడి, సుషుమ్నా నాడి. అర్థమైందా? ఇడానాడి, పింగళా నాడి ఏం చేస్తుందంటే మన శరీరంలో 6 చక్రాలు ఉంటాయన్నమాట. 7వది సహస్రము. అంటే మూలాధార చక్రం నుండి ఆజ్ఞా చక్రం వరకు ఈ యొక్క ఈ రెండు ఇడానాడి పింగళా నాడి ఏం చేస్తుందంటే కదులుతూ ఉంటుంది. అటు ఇటు అటు ఇటు కదిలి మనలో ఉన్నటువంటి జీవుడిలో ఉన్నటువంటి ఆ వెన్నుపూసకి నిటారుగా ఈ యొక్క 6 చక్రాలను కానీ ఉంచగలిగితే కుండలి జాగృతం అవుతుంది. అంటే ఊర్ధ్వముఖంగా మన యొక్క జీవుడు వెళ్ళిపోతాడు. సహస్రము ఓపెన్ అవుతుంది. అంటే మరి మీకు అందరికీ తెలుసు, మీరు అందరూ మహాతల్లులు కాబట్టి పుట్టిన వాళ్ళకి మన అప్పుడే పుట్టిన బిడ్డను ఒక 3 నెలల వరకు కానీ చూస్తే మాడు మీద మెత్తగా ఉంటుంది, అక్కడ గట్టి కొట్టనీరు అనమాట. అంటే మనం చనిపోయేటువంటి చివరి క్షణం వస్తే ఆ మాడు ఉంది కదా, ఆ మాడు 3 నెలల తర్వాత పెద్ద గట్టిగా పడుతుంది. కానీ చనిపోయే చివరి క్షణంలో అది నిజంగా పగిలి దాని నుండి జీవుడు బయటకు వెళ్ళాలి. అలా వెళ్ళడం మోక్షం. అర్థమైందా? అయితే అది వేల కోట్లలో ఒక్కరికి సాధ్యమవుతుంది, అందరికీ సాధ్యం కాదు. అందుకే అఘోరాలు ఉంటారు కదా, అఘోరాలు లేక బాగా సాధన చేసే భైరవులు, గొప్ప గొప్ప వీళ్ళంతా ఈశ్వరునికి సంబంధించిన వాళ్ళే, ఇంకా మిగతా వాళ్ళకి కుదరదు ఇది. వాళ్ళు మాత్రం ఏం చేస్తారంటే వాళ్ళకి ఇక ఈ జీవితం మీద విరక్తి కలిగిపోయిందనుకోండి, ఇక వద్దు మాకు అనుకుంటే వాళ్ళు ధ్యాన సమాధిలో కూర్చుంటారు. వాళ్ళ గురువుకో శిష్యుడికో చెప్తారు, 4 టెంకాయలు తీసుకొచ్చి ఈ మాడును పగలగొట్టమంటారు. మనం అరుంధతి సినిమాలో చూసాం కదా, ఈ మాడును పగలగొట్టినప్పుడు ఈ మాడు పగిలి ఇక్కడ రక్తం కారి ఇక్కడ నుంచి ఆత్మ వెళ్ళిపోతుంది. అది వాళ్ళు చేసేటువంటి ప్రక్రియ. అది సామాన్యులకు కుదరదు అనమాట. ఎందుకంటే మనకి మాడు మీద కొడితే తనలో పొక్కరు వస్తుంది అది అనమాట. అంటే ఇక్కడ ఏం చెప్తున్నానంటే చూడండి, అగస్త్యముని చెప్పారు, ఇది నాకైతే నిజంగా తెలియదు, చాలా గొప్పది అనిపించింది. అంటే ఆవిడకి చెప్తున్నాడు ధర్మపత్నికి, ఓ లోపాముద్ర, మనకి మన శరీరంలో 72,000 నాడులు ఉన్నాయి. ఈ 72,000 నాడులలో ఇడా పింగళ నాడి, సుషుమ్నా నాడి ఉంది. అంటే ఈ ఇడా పింగళ నాడి మన అరికాలు నుంచి ఈ యొక్క శరీరం చివరి భాగం వరకు ఈ 2 నాడులు కదులుతూ ఉండి మిగతా 72,000 నాడులను క్రమ పద్ధతిలో చేస్తూ ఉంటాయన్నమాట. అవి అటు ఇటు అయితేనే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయితే ఈ సుషుమ్నా నాడి ఉంది కదా, ఇది ఏం చేస్తుందంటే ఈ మిగతా నాడులన్నింటినీ చక్కగా ఏర్పరిచి ఈ 2 నాడుల యొక్క సహాయంతో ఈ 6 చక్రాలను ఒక క్రమ పద్ధతిలో పెట్టి ఈ యొక్క జీవుడి యొక్క ఆత్మని ఏది తీసుకెళ్తుంది? సుషుమ్నా నాడి ఊర్ధ్వముఖంగా ఆగ్నేయ చక్రం తర్వాత ఉన్నటువంటి సహస్ర చక్రము పరిపక్వమై సహస్ర చక్రము ఈ యొక్క విచ్చుకొని అక్కడి నుంచి ఊర్ధ్వంగా వెళ్ళిపోతాడు. అర్థమైందా? ఓ అంటే దీని అర్థం ఏం చెప్తానంటే, ఓ లోపాముద్ర నీకు అర్థమైందా ఏమి అనుకుంటున్నావు? మనకున్నటువంటి వరుణ ఉంది కదా, మనకున్నటువంటి అసి ఉంది కదా, ఈ వరుణ అసియే ఈ ఇలానాడి పింగళానాడి, ఇడానాడి పింగళానాడి. ఈ యొక్క ఈ ఇడానాడి పింగళానాడి మధ్యలో ఉంది కదా కాశీ, ఇదే సుషుమ్నా నాడి. అర్థమైందా? ఈ సుషుమ్నా నాడిని మనం వదిలి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.